ఒప్పుకుంటే మనం రక్షింపబడతాం, మనము రక్షింపబడతాం. మనం ఒప్పు ఒప్పుకోకుండా ఈ లోకాన్ని విడిస్తే మనకు శిక్ష ఉంది. కాబట్టి మానవ జీవితం ఎప్పుడో ఏ సమయమో తెలియదు. మానవ జీవితం శాశ్వతం కాదు. సమయం ఉండగానే యేసు ప్రభువా నేను పాపినంటే నువ్వు రక్షింపబడతావు, నువ్వు రక్షింపబడతావు. కాబట్టి మన పాపాలు మనం ఒప్పుకోవాలా. తర్వాత మార్కు సువార్త పదహారు అధ్యాయము పదిహేను పదహారు వచనాలు.
నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి ఆ చాలు. నమ్మని వానికి ఏముంటుందట? శిక్ష ఉంటుంది. కాబట్టి యేసు ప్రభు నన్ను శిక్ష నుండి తప్పించడానికి మానవ ఆకారంలో ఈ లోకానికి వచ్చి నా కొరకు ఆయన శరీరాన్ని పెట్టినాడు. నాకు బదులుగా ఆయన శరీరంలో శిక్ష అనుభవించినాడు. నా ప్రాణానికి బదులుగా ఆయన ప్రాణం పెట్టినాడు. నేను పాపిని, నా పాపాల కొరకే యేసు ప్రభు సమర్పించుకున్నాడు, శిక్ష అనుభవించినాడు, రక్తాన్ని కార్చినాడు, నా కొరకే మరణించినాడు, నా పాపాల కొరకు, నా శిక్ష కొరకు అని మనం ఒప్పుకుంటే మనం రక్షింపబడతాం. లేకపోతే శిక్ష ఉంది. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఏమని నమ్మాలా? యేసు ప్రభు నా కొరకే పరలోకంలో నుండి ఈ లోకానికి వచ్చి నాకు రావాల్సిన శిక్ష నా పాపాల బట్టి ఆయన శిక్ష అనుభవించినాడు, నా కొరకు మరణించినాడు, నా కొరకు సిలువలో రక్తమంతా కార్చినాడు. రక్తంలో ప్రాణం ఉంటుంది, ఆ ప్రాణం నా కొరకు పెట్టినాడు. ఆయన సమాధి చేయబడినాడు, ఆయన మరణించినాడు, సమాధి చేయబడిన తిరిగి లేచినాడు. యేసు ప్రభు నా శిక్ష అంతా సహించినాడు, నా శిక్ష అంతా ఓర్చుకున్నాడు, తన శరీరంలో నా శిక్షను కొట్టివేసినాడు. నా కొరకు నాకు బదులుగా ఆయన శరీరం, రక్తం, ప్రాణం అర్పించినాడు అని మనం ఒప్పుకుంటే మనం రక్షింపబడతాం. కాబట్టి మనము మన పాపాల్ని మనం ఒప్పుకుంటే రక్షణ పొందుతాము, రక్షింపబడతాము. కాబట్టి మన హృదయంలో మనం ఒప్పుకోవాలా, మన స్థితిని ఒప్పుకోవాలా. కాబట్టి లూకా సువార్తలో చూసినట్లయితే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణం పేరు యెరికో పట్టణం. ఆ పట్టణం పేరు ఏం పేరంటే యెరికో పట్టణము. కాబట్టి యేసు ప్రభు ఈ లోకములో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించినాడు. ఎన్ని సంవత్సరాలు జీవించినాడు చెప్పండి? ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించినాడు. కాబట్టి ఆయన అనేక పట్టణాలు, దేశాల్ని సంచారం చేస్తూ వచ్చినాడు. ఆ రీతిగా యేసు ప్రభు ఒక దినాన్న యెరికో పట్టణములో ఆయన సంచరించుచు యెరికో పట్టణములో ప్రవేశించినాడు. ఏ యేసు ప్రభు ఎక్కడ ప్రవేశించినాడు? యెరికో పట్టణంలో ప్రవేశిస్తూ వచ్చినాడు. కాబట్టి ఆ పట్టణంలో ప్రవేశించినాడు. ఆ పట్టణం గుండా వెళ్తా ఉన్నాడు. ఆ పట్టణం కూడా యేసు ప్రభు వెళ్తా ఉన్నాడు.
అయితే ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్య అను పేరు గల ఒకడున్నాడు ఆ పట్టణంలో. ఆ పట్టణంలో జక్కయ్య అనేవాడు ఉన్నాడు, ఒక ఒక వ్యక్తి ఉన్నాడు. యేసు ప్రభువు ఈ పట్టణానికి వచ్చినాడు. ఆయన ఈ పట్టణంలో సంచారం చేస్తా ఉన్నాడు. ఈ పట్టణం గురించి వెళ్తాడు వెళ్తున్నాడని ఆయన తెలుసుకున్నాడు. అయితే జక్కయ్య హృదయంలో ఆశ ఉంది. జక్కయ్య హృదయంలో ఆశ ఉంది. యేసు ప్రభు ఈ పట్టణానికి వచ్చినాడు, మా పట్టణానికి వచ్చినాడు, మా పట్టణంలో సంచారం చేస్తా ఉన్నాడు, మా పట్టణం గుండా వెళ్తా ఉన్నాడు అని ఆయనకు ఒక ఆశ ఉంది. యేసు ఎవరో అని చూడగోరాను. జక్కయ్యకి ఏం పుట్టి ఏం ఆశ ఉంది? యేసు ప్రభువుని చూడాలని ఆశ ఉంది. కాబట్టి జక్కయ్య పొట్టివాడు, జనులేమో గుంపులు గుంపులు ఉన్నారు. కాబట్టి జక్కయ్య ఏం చేస్తూ వచ్చినాడంటే, యేసు ఆ త్రోవన రావడం చూసి ఆయన ముందుగా పరిగెత్తి ఒక మేడి చెట్టు ఎక్కినాడు. ఎందుకంటే పొట్టివాడు గనుక, జనసమూహం బహుమంది ఉన్నారు కనుక ఆ జక్కయ్య ఏం చేసినాడంటే మేడి చెట్టు ఎక్కినాడు. ఎందుకంటే యేసు ప్రభు ఎవరో అని చూడాలని ఆశ ఉంది కాబట్టి మేడి చెట్టు ఎక్కినాడు. అప్పుడు యేసు ఆ త్రోవను రానై ఉండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు చెట్టెక్కను. జక్కయ్య ఎట్లా చేసినాడు? నిమ్మలంగా పోయినాడా? యేసు ప్రభువుని చూడాలని సమయం పోతే సమయం రాదు గనక ఆయన చూడాలని పరిగెత్తుకుంటూ వచ్చి మేడి చెట్టు ఎక్కుతూ వచ్చినాడు. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసిందని అతనితో చెప్తూ వచ్చినాడు. యేసు ప్రభువుకు మన హృదయంలో ఉన్న ఆశ తెలుసు, జక్కయ్య హృదయంలో ఉన్న ఆశ తెలుసు. జక్కయ్య యేసు ప్రభువును చూడాలని పరిగెత్తుకుంటూ వచ్చినాడు, చెట్టెక్కినాడు, కొంత కష్టపడ్డాడు, పరిగెత్తుకుంటూ వచ్చినాడు, చూడాలని ఆశపడినాడు. అంతేకాకుండా పరిగెత్తుకుంటూ వచ్చినాడు, మేడి చెట్టు ఎక్కినాడు. ఇదంతా ప్రభు చూస్తా ఉన్నాడు. మన హృదయంలో ఉన్న ఆశని, ఆసక్తిని దేవుడు చూస్తాడు. కాబట్టి యేసు ప్రభుకి ఇవన్నీ విషయాలు తెలుసు కనుక ఆ చెట్టు దగ్గరకు వచ్చి మరి కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము. యేసు ప్రభు ఏమన్నాడు? త్వరగా దిగుము, త్వరగా దిగుమని ఆ చెట్టు దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకున్నాడు. జక్కయ్య ఏం చేసినాడు? యేసు ప్రభు మాట విన్నాడు, దిగమనగానే దిగినాడు. జక్కయ్య యేసు ప్రభుని చేర్చుకున్నాడు, యేసు ప్రభుని చేసుకో చేర్చుకున్నాడు. అంతేకాకుండా మరి ఆ జక్కయ్య ఆ నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం భాగం బీదలకు ఇచ్చుచున్నాను. ఏం చేసినాడ? సగం భాగాన్ని బీదలకు ఇచ్చేవాడుగా ఉన్నాడు. బీదలకు ఇస్తున్నానని చెప్తూ వచ్చినాడు. నేను ఎవరినైనా అన్యాయంగా చే దేనైనా తీసుకుని అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పాను. కాబట్టి తన ఆస్తిని ఆయన బీదలకు ఇచ్చిన వాడుగా ఉన్నాడు. అంతేకాకుండా నేను ఎవరికైనా అన్యాయం చేస్తే తిరిగి నాలుగంతలు చెల్లిస్తానని మరి ఒప్పుకున్నాడు.
ఆయన ఒప్పుకున్నాడు. నేనేమైతే అన్యాయంగా సంపాదిస్తే అనేది ఉంటే తిరిగి నాలుగంతలు చెల్లిస్తానని ఆ తీర్మానం చేసుకున్నాడు. అంతేకాకుండా తన ఆస్తిలో సగం బీదలకు ఇచ్చిన వాడుగా ఉన్నాడు. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. అప్పుడు యేసు ప్రభు చెప్తూ వచ్చినాడు, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. ఎందుకంటే జక్కయ్య యేసు ఎవరో చూడాలని ఆసక్తి ఉంది. అంతేకాకుండా పరిగెత్తుకుంటూ వచ్చినాడు, మేడి చెట్టు ఎక్కినాడు, యేసు ప్రభువుని చూడాలని కొంత కష్టపడ్డాడు. అయితే యేసు ప్రభు ఆయన హృదయంలో ఉన్న ఆసక్తిని చూసి, ఆయనను చూసి యేసు ప్రభువే అతని వద్దకు వచ్చి, జక్కయ్య మరి నువ్వు త్వరగా దిగుము అన్నప్పుడు జక్కయ్య త్వరగా, అతడు త్వరగా దిగి ఆలస్యం చేయలే. జక్కయ్య యేసు మాట ప్రకారంగా త్వరగా దిగి సంతోషంతో యేసు ప్రభువును చేర్చుకున్నాడు. అంతేకాకుండా అతడు గొప్ప మార్పు చెందినాడు. అతడు ఎలాంటి, అతడు పొట్టివాడు, ధనవంతుడు, సుంకపు గుత్తదారుడు, పన్ను వసూలు చేసేవాడు. కనుక మరి అన్యాయం చేస్తే తిరిగి అన్యాయం చేసిన ప్రకారంగా చెల్లిస్తానని ఒప్పుకున్నాడు. అంటే తన పాపాలు ఒప్పుకుంటూ వచ్చినాడు, యేసు ప్రభువును చేర్చుకుంటూ వచ్చినాడు. కాబట్టి మన జీవితంలో కూడా యేసు ప్రభును మన హృదయంలో చేర్చుకుంటే మనకు రక్షణ. యేసు ప్రభు వచ్చి మన హృదయంలో నివాసం చేస్తాడు. యేసు ప్రభువా నేను పాపినన్ను ఒప్పుకుంటే యేసు ప్రభు నీ హృదయంలోనికి వస్తాడు, నీ ఇంటిలోనికి వస్తాడు, అని నిన్ను రక్షిస్తాడు, ప్రతి క్షణం కాపాడుతాడు. అప్పుడు మరి నశించిన దాన్ని వెదుకు రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను. యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నశించిన దానిని వెతుకు రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని. కాబట్టి జక్కయ్యని జక్కయ్యని రక్షించటానికి యేసు ప్రభు ఒక సందర్భంలో యెరికో పట్టణానికి వచ్చినాడు. అక్కడ బహుజన సమూహం ఉంది, కానీ ఆ గుంపులో జక్కయ్య ఒక్కడు మాత్రమే రక్షింపబడినాడు. ఎందుకంటే ఇతనికి ఆశ ఉంది, ఆసక్తి ఉంది, త్వరపడినాడు, చూడ్డానికి పరిగెత్తినాడు, మేడి చెట్టు ఎక్కినాడు. అంతేకాకుండా త్వరగా దేవుడు చెప్పిన ప్రకారంగా త్వరగా దిగి మరి జక్కయ్య యేసు ప్రభుని హృదయంలో చేర్చుకున్నాడు, తన పాపాలు ఒప్పుకున్నాడు, తన గృహ తన యొక్క ఇంట్లో కూడా చేర్చుకున్నాడు. అప్పుడు యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. కాబట్టి మన జీవితంలో కూడా మన హృదయంలో యేసు ప్రభువుని చేర్చుకున్నప్పుడు, యేసు ప్రభు మన హృదయంలో ఉన్నప్పుడు మన ఇంట్లో ఉంటాడు, మన హృదయంలో ఉన్నప్పుడు యేసు మనతో ఉంటాడు. అప్పుడు మనం రక్షింపబడతాం. యేసు ప్రభువే మనతో ఉన్నప్పుడు ఆయన ప్రతి సమస్యని పరిష్కరిస్తాడు. యేసు ప్రభువే మనతో ఉన్నప్పుడు ప్రతి బలహీనత, ప్రతి అనారోగ్యము, ప్రతి వేదన, ప్రతి సమస్యని అన్ని కూడా ఆయన తీసివేస్తాడు. ఇక్కడ యేసు మనతో ఉంటే మనం అన్నిట్లో విజయాన్ని పొందుతాం. కాబట్టి జక్కయ్య పొట్టివాడు, యెరికో పట్టణానికి చెందినవాడు, అంతేకాకుండా సుంకపు గుత్తదారుడు, ధనవంతుడు యేసు ఎవరో చూడగోరినాడు, అంత ఆసక్తి చూపించినాడు. యేసు ప్రభు ఇవన్నీ విషయాలు తెలిసి యేసు ప్రభువే అతని దగ్గరకు వచ్చినాడు. ఆ రీతిగా నీ జీవితంలో, నా జీవితంలో యేసు ప్రభువే ఈ లోకానికి మన కొరకు వచ్చినాడు, మన కొరకు వచ్చినాడు. యేసు ప్రభువే మన కొరకు ఆయన ఈ లోకానికి ఆ పిల్లలు రక్తమాంసాలు గలవారైనందున ఆయన కూడా రక్తమాంసాలు పాలివాడైనాడు మన శిక్ష నుండి తప్పించడానికి. ఆ రీతిగా మానవాకారం ఈ లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు సిలువలో మరణించినాడు, సమాధి చేయబడినాడు, తిరిగి లేచినాడు. ఎవరి కొరకు అంటే మన కొరకే, మన పాపాల కొరకే ఆయన మరణించినాడు. ఈ సత్యాన్ని మనం ఒప్పుకున్నట్లయితే మనము రక్షణ పొందుతాము, మనము నిత్య జీవానికి పాత్రమవుతాం. కాబట్టి నేడే అనుకూల సమయము. దేవాని నేను పాపినని మనం ఒప్పుకోవాలి.